Hello friends, దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారము మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించడానికి మిద్యాను దేశం నుండి తన కుటుంబంతో పాటు బయలుదేరాడు. అతడు ప్రయాణంలో ఉండగానే తన అన్న అయిన అహరోనును దేవుడు అతనికి తోడుగా పంపించాడు. తరువాత మోషే అహరోనులు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలనందరినీ పోగు చేసి వారితో మాట్లాడారు. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ తరువాత ఇశ్రాయేలు ప్రజల పక్షంగా మాట్లాడేందుకై మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్లారు. వారు అతనితో మాట్లాడుతూ ఇలా అన్నారు, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అరణ్యంలో నాకు ఉత్సవం చేయడానికి నా జనాన్ని పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడు అనిరి. అది వినగానే ఫరో వారితో ఇలా అన్నాడు, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయను అనెను. అప్పుడు వారు, హెబ్రీయుల దేవుడు మమ్మల్ని ఎదుర్కొనెను, సెలవైన ఎడల మేము అరణ్యంలోనికి 3 దినముల ప్రయాణమంత దూరం పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుదుము. లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గంతోనైనను పడునేమో అనిరి. అందుకు ఈజిప్టు రాజు, మోషే, అహరోను, ఈ జనులు తమ పనులు చేసుకోకుండా మీరెందుకు ఆపుతున్నారు? మీ బరువులు మోయడానికి వెళ్ళండి. ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది. అయితే మీరు వారు తమ బరువులు విడిచిపెట్టి తీరికగా ఉండునట్లు చేస్తున్నారు అని వారితో అనెను. అలా ఫరో వారు చెప్పిందాన్ని తిరస్కరించిన తర్వాత ప్రజలతో బానిస సేవలు చేయించుకుంటున్న అధికారులను చూసి ఇలా ఆజ్ఞాపించాడు, ఇటుకలు చేసుకోవడానికి మీరు ఇక మీదట ఈ జనాలకు గడ్డి ఇయ్యకూడదు. వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలెను. అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకల లెక్క చొప్పుననే వారి మీద మోపవలెను. దానిలో ఏమాత్రమూ తక్కువ చేయవద్దు. వారు సోమరులు గనుక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పించుటకు సెలవిమ్ము అని మొరపెడుతున్నారు. ఆ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలెను, దానిలో వారు కష్టపడవలెను. అబద్ధపు మాటలను వారు లక్ష్యపెట్టకూడదు అనెను. కాబట్టి ప్రజల కార్యనియామకులు మరియు నాయకులు ప్రజల యొద్దకు వెళ్ళి వారితో ఇలా అన్నారు, నేను మీకు గడ్డి ఇయ్యను. మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకొనుడి. అయితే మీ పనిలో ఏమాత్రము కూడా తక్కువ చేయబడదని ఫరో సెలవిచ్చెను అనిరి. అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుప్తు దేశమందంతటా చెదిరిపోయిరి.
మరియు కార్యనియామకులు వారిని త్వరపెడుతూ, గడ్డి ఉన్నప్పటిలాగానే ఏనాటి పని ఆనాడే ముగించుడి అని అన్నారు. అంతేకాకుండా వారు ఇశ్రాయేలు ప్రజలలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి, ఎప్పటిలాగానే మీ లెక్క చొప్పున ఇటుకలను నిన్న ఈరోజు మీరెందుకు చేయలేదు అని అడిగారు. అప్పుడు ఇశ్రాయేలీయుల నాయకులు ఫరో యొద్దకు వచ్చి, తమ దాసుల ఎడల తమరెందుకిలా జరిగిస్తున్నారు? తమ దాసులకు గడ్డి నీయరు కాని ఇటుకలు చేయుడి అని మాతో చెబుతున్నారు. చిత్తగించుము, వారు తమరి దాసులను కొట్టుచున్నారు, అయితే తప్పిదము తమరి ప్రజలయందే ఉన్నది అని మొరపెట్టారు. అందుకు ఫరో కోపంతో, మీరు సోమరులు, మీరు సోమరులు కాబట్టే మేము వెళ్ళి యెహోవాకు బలి అర్పించడానికి సెలవిము అని అడుగుతున్నారు. మీరు పోండి, పని చేయుడి, గడ్డి మీకు ఇయ్యబడదు, అయితే ఇటుకల లెక్క మాత్రం మీరు అప్పగింపక తప్పదు అని చెప్పెను. మీ ఇటుకల లెక్కలో ఏమాత్రమును తక్కువ చేయవద్దు, ఏనాటి పని ఆనాడే చేయవలను అని వారికి సెలవిచ్చెను. అప్పుడు ఇశ్రాయేలీయుల నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకొనిరి. అలా వారు ఫరో యొద్ద నుండి బయలుదేరి వస్తూ ఉండగా తమను ఎదుర్కోవడానికి దారిలో నిల్చొని ఉన్న మోషే అహరోనులను కలుసుకున్నారు. యెహోవా మిమ్మల్ని చూచి న్యాయం తీర్చునుగాక. ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మల్ని అసహ్యులనుగా చేసి మమ్మల్ని చంపడానికి వారి చేతికి ఖడ్గం ఇచ్చితిరి అంటూ ప్రజలు మోషే అహరోనులను నిందించారు. అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపితివి? నేను నీ పేరట మాట్లాడడానికి ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదు అనెను. ఇదే ఇవాల్టి మన వీడియో. హోరేబు పర్వతం మీద దేవుడు మోషేతో మాట్లాడినప్పుడే ఐగుప్తు రాజైన ఫరో ఈ జనులను పోనివ్వడు అనే విషయాన్ని దేవుడు మోషేతో ముందుగానే తెలియజేశాడు. ఎందుకంటే దేవుడు ఫరో యొక్క బుద్ధికి తగినట్లుగానే అతని హృదయాన్ని కూడా కఠినపరిచాడు. ఇశ్రాయేలు ప్రజలు ఇదివరకు అనుభవించిన బాధ కన్నా తమ దేవుణ్ణి ఆరాధించడానికి అనుమతి అడిగినప్పుడే ఎక్కువ శ్రమ కలిగింది. ఈ కొద్దిపాటి శ్రమల తరువాత దేవుడు వారి జీవితాల్లో చేసిన కార్యాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.